Visakha అంటేనే పర్యాటక ప్రాంతాలకు నిలయం. ఇతర ప్రాంతాల నుంచి కూడా విశాఖ వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా పర్యాటకులు కైలాసగిరి రావడం జరుగుతుంది. ఈ కైలాసగిరి పేరుకి తగ్గట్లుగానే కొండపై శివపార్వతులు ఉండే ప్రాంతం ఇది. నగరంలో ఎక్కడి నుండి చూసినా ఈ కైలాసగిరి ప్రాంతం కనిపిస్తుంది. విశాఖ వచ్చే పర్యాటకులు కైలాసగిరి వినోదానికి కేరాఫ్ అడ్రస్గా ఉందంటూ పర్యాటకులు అంటున్నారు. కైలాసగిరిలో చాలా వరకు పిల్లల కోసం పార్కులు, ఆట పరికరాలు అన్నీ ఉన్నాయి. కొండపై పెద్దలు పిల్లలు ఎక్కేందుకు గుర్రపు స్వారీలను కూడా పెట్టడం జరిగింది. పిల్లల నుండి పెద్దల వరకు ఎంజాయ్ చేయడానికి ఇది అనువైన ప్రదేశం అని కైలాసగిరి చూసే సందర్శకులు మాటల్లో చెబుతున్నారు.
అందులో గేమింగ్ హబ్ ఉంది. చ చైల్డిష్ కానీ ఒక మేము చూసాం, ఒక సంథింగ్ ఎక్కడో ఒరిస్సా నుంచి ఎక్కడో వచ్చారు. ఆ పెద్ద ఆవిడలు కూడా గేమ్స్ ఆడుతున్నారు పార్క్లో. ఎంజాయ్మెంట్ బాగుంది. Each and every moment enjoy చేస్తాం.
మరోవైపు కైలాసగిరి కొండపై కొత్తగా I love Kailasagiri selfie point పెట్టడం జరిగింది. విశాఖ సిటీలో అక్కడక్కడ I love Vizag అంటూ పెట్టడంతో పెద్ద ఎత్తున ఫేమస్ అయింది. అలాగే కైలాసగిరి కొండపై కూడా I love Kailasagiri అని పెట్టడంతో పెద్ద ఎత్తున పర్యాటకులు వచ్చి సెల్ఫీలు దిగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. సెల్ఫీ పాయింట్ పెట్టినప్పటి నుండి కైలాసగిరి సెల్ఫీ పాయింట్ చూద్దాం రా అంటూ సెల్ఫీలు దిగుతూ చిందులు వేస్తున్నారు. కొత్తగా పెట్టిన సెల్ఫీ పాయింట్ చాలా బాగుందని పర్యాటకులు సైతం అంటున్నారు.
ఈ కైలాసగిరి వచ్చాను. కైలాసగిరి మొత్తం తిరిగాను. ఇక్కడ పార్కులు కానీ ఇక్కడ చాలా బాగున్నాయి. కొత్తగా లవ్ కైలాసగిరి అని సెల్ఫీ పాయింట్ పెట్టారు. ఇది చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా రావచ్చు.